Welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి వ్యవసాయ శాఖ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ ఏంటో చూసేద్దాము. అండ్ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి. సూపర్వైజర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి, నేను క్లియర్గా చెప్తాను. సో ఇంకా అదర్ జాబ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. టూ నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి, రెండింటిని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నో ఫీ నో ఎగ్జామ్ అయితే ఉంది. మేల్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మీ సొంత ఊర్లోనే ఉద్యోగాలు అయితే వస్తాయి. నెలకు జీతం అయితే వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు ఈ వ్యవసాయ శాఖ పరిశోధన సంస్థ జాబ్స్కి. ఇలా ఇప్పుడు ఎవరెవరు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలో కూడా క్లియర్గా అయితే అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ యొక్క వీడియోస్ చూడకపోతే క్విక్గా చూసేయండి friends. Nursing officer, staff nurse positions అయితే రిలీజ్ అయ్యాయి, చెక్ చేసుకోండి. ఇది మా రెండు వందల రెండు వేల యాభై పొజిషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వేకెన్సీస్ చెక్ చేసుకోండి. అలాగే ఇస్రో హెచ్ఎస్ఎఫ్సి నుంచి అయితే పర్మనెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి, చెక్ చేసుకోండి. Postal G D S second result merit list అయితే వచ్చింది, అది కూడా చెక్ చేసుకోండి. ఇలా చాలా రకాల జాబ్స్ అయితే ఉన్నాయి, క్విక్గా చెక్ చేసేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసినట్లయితే తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కనుక నోటిఫికేషన్ యొక్క వచ్చి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, supervisor position number of position ఒకటైతే ఉంది. ICAR IIMR లో పనిచేయాలి. సో ఇక్కడ ప్రాజెక్ట్ నేమ్ కూడా అయితే ఇచ్చారు. క్వాలిఫికేషన్ అయితే వచ్చేసి any bachelor degree from recognised university నుంచి ఉండాలి. Twenty five thousand per month అయితే ఇస్తారు. సో మీ ఫర్దర్గా ఇక్కడ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ కూడా వెళ్తారు ఫ్రెండ్స్. ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. సో సెకండ్ అయితే వచ్చేసి I ICAR IIMR అని చెప్పేసి క్లియర్గా ప్రాజెక్ట్ నేమ్ అయితే ఇచ్చారు. దీనికి కూడా any bachelor degree from recognised university నుంచి ఉండాలి. ట్వంటీ థౌసండ్ పర్ మంత్ అయితే ఇస్తారు. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ రిలవెంట్ వాటిలో ఉంటే ఇంకా బెటర్ ఫ్రెండ్స్, ఇంకా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ సూపర్వైజర్ పొజిషన్స్కి మీరు వెళ్ళాలి అనుకుంటే ఏం చేయాలంటే Indian Institute of Millet Research, Rajendra Nagar, Hyderabad. ఇది మన హైదరాబాద్లో ఉన్న agriculture research institute friends. ICAR Indian Institute of Millet Research, Rajendra Nagar, Hyderabad pin code ఉంది కదా, అది three ten twenty twenty four రోజున మీరు వాక్ ఇన్ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఎనీ డిగ్రీ స్టూడెంట్స్ అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. సో ఆ డిగ్రీ ఈ డిగ్రీ అని అయితే లేదు, మీరు డిగ్రీ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉంటే మీరైతే వెళ్ళొచ్చు. సో ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు the above post are purely temporary basis or contract basis. వెళ్ళేటప్పుడు మీ passport size photo, so submit application form అయితే తీసుకెళ్ళాలి. సో అప్లికేషన్ ఫామ్ అయితే వీళ్ళు ఇచ్చారు, ఆ ఫార్మేట్లో ప్రింట్అవుట్ తీసుకుని హ్యాండ్ రైటింగ్ ఫిల్ చేసి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకుని అయితే మీరు వెళ్ళాలి. సో నో టీఏడి అయితే ఉంటుంది. మినిమం అయితే వచ్చేసి సూపర్వైజర్ వన్ టూకి అయితే twenty one to forty years మధ్యలో ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్స్ అయితే వర్తిస్తున్నాయి. మీరు టెన్ ఏఎం కల్లా అక్కడ ఉండాలి three ten twenty twenty four రోజున. సో కరెక్ట్ టైంకి ఉండాలని అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్లో application for the post supervisor one two ఆ ప్రాజెక్ట్ నేమ్ ఏంటో రాయండి. మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇక్కడ పర్సనల్ బేసిక్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. మీ mobile number, education qualification, prior experience. So next అయితే వచ్చేసి అడిషనల్ ఇన్ఫర్మేషన్, మీకు ఏమైనా ట్రైనింగ్ కానీ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ కానీ ఉందా అడుగుతున్నారు. మీరు ఏదైనా ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు అడుగుతున్నారు. స్పెషల్ డెకరేషన్ దగ్గర ఇక్కడ మీ నేమ్ రాసి మీ father name or mother name అయితే రాయండి.
ఫాదర్ లేని వాళ్ళు. సో విలేజ్ డేట్ మెన్షన్ చేసి సిగ్నేచర్ అయితే పెట్టేయండి. అప్లికేషన్ ఫామ్ సింపుల్గానే ఉంది. ఇక్కడ కూడా డిక్లరేషన్ దగ్గర మీ నేమ్ రాసేసి సిగ్నేచరు, ప్లేస్, డేట్ మెన్షన్ చేయండి. ఇంత అప్లికేషన్ ఫామ్ చాలా సింపుల్గా అయితే ఉంది. దీన్ని ప్రింట్అవుట్ తీసుకుని హ్యాండ్ రైటింగ్తో ఫిల్ చేసేసి మూడు త్రీ టెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్న వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీతో పాటు తీసుకుని అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే మిస్టేక్స్ చేయకుండా నాకైతే తెలియచేయండి కామెంట్ బాక్స్లో కామెంట్స్ ద్వారా. నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉన్న అన్ని అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్ గ్యాదర్ చేసేది. మా హార్డ్ వర్కింగ్ కనుక గుర్తిస్తే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఒక చిన్న లైక్ కూడా చేయండి. Thanks for watching.